హలో అండి, ఈ వీడియో అయితే ఒక 4 డేస్ లేట్గా అప్లోడ్ అయితే అవ్వచ్చండి. హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతానికి కూడా వెళ్తున్నాం అనమాట. ఉదయాన్నే లేచి చెట్ల దగ్గరికి వచ్చేసరికి 3 గులాబీ పూలు అయితే బాగా ఇచ్చున్నాయి. నాటు గులాబీ, 2 హైబ్రిడ్ గులాబీలు చూడండి ఎంత బాగా ఇచ్చున్నాయో. ఆ గులాబీ పువ్వు మీద అయితే మిడతగానే ఉందనమాట. మిడత అయితే కొట్టేస్తుంది మొత్తము, అవన్నీ ఆకు రెబ్బలన్నీ కొట్టేస్తుంది. నాటు గులాబీ చూడండి ఎంత బాగా ఇచ్చిందో, చాలా బాగుంది కదా. ఓకేనండి, ఇవాళ వర్షం పడడంతో బాగా చల్లగా ఉంది వాతావరణం అంతా. వర్షం పడింది. జామ చెట్టుకైతే జామకాయలు అయితే చాలా ఉన్నాయన్నమాట. బాగా కాసింది. పండిన తర్వాత చూపిస్తాను మీకు. ఏ ఏడు ఇంత కాపు రాలేదండి. పోయినేడు కానీ కాసింది కానీ ఇంత కాపు అయితే రాలేదు. కానీ ఏడైతే పిందెలు చాలా పెట్టుకొని వచ్చిందనమాట. ఇంకా రెడీ అయిపోయి ఈ పని అంతా చేసుకొని, ఇంట్లో పని ఉంటుంది కదా, పని చేసుకొని రెడీ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోదాము. కొమ్మ కనకంబరాలు మళ్ళీ వచ్చిన తర్వాత అక్కడక్కడ నాటుతానమాట. అవే కొమ్మ కనకంబరాల చెట్లు వచ్చిన తర్వాత మొత్తం అమ్మ బాగు చేసింది మొన్న వచ్చేసి, అక్కడక్కడ నాటేస్తాను.
హలో అండి, మా మేనత్త మా నాన్న వాళ్ళ అక్క అనమాట. ఈమె ఇవాళ వ్రతానికి వచ్చిందనమాట.
మా నాయనమ్మ.
హాయ్ చెప్పు, యూట్యూబ్లో పెడతానే. హాయ్ చెప్పు అందరికీ నత్తయితే బాగా.
వ్రతానికైతే వచ్చేసామండి. పెద్దన్న వాళ్ళ కూతురిది గృహప్రవేశము, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకున్నారనమాట. వరలక్ష్మి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం ఒకసారి కలిసి వచ్చే వాళ్ళకి. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. అక్కడైతే పాడలేకపోయానండి, అందుకే వీడియోలో అయితే ఒక చిన్న చరణం అయితే పాడానన్నమాట.
అంటే మరి
5 కథలైతే పూర్తయిన తర్వాత అందరైతే వస్త్రాలు సమర్పించే వాళ్ళు ఇచ్చారనమాట. బట్టలు, రవిక గుడ్డలు అవన్నీ ఉంటాయి కదా, అలా సమర్పించే వాళ్ళు ఇచ్చారండి. తర్వాత ఆడపిల్లలు అయితే హారతి అయితే పట్టారనమాట.
ఈ వీడియోలన్నీ నేనైతే తీయలేకపోయానండి, మా బాబు అయితే తీశాడు, అందుకని సరిగ్గా క్లారిటీ రాలేదు, తప్పుగా అయితే అనుకోవద్దు. వాళ్ళల్లోకి వెళ్ళి క్లారిటీగా అయితే తీయలేకపోయాడనమాట. తీయటానికి కూడా వాళ్ళు ఒక వింతగా చూస్తున్నారు, కానీ ఎంత వింతగా చూసినా మన పని అయితే మనం చెయ్యాలని తర్వాత అయితే అర్థమైంది. వీడియోల తర్వాత కావాలంటే రావు కదా మనకి, ఏదైనా అప్పుడే తీసుకోవాలి, అప్లోడ్ చేసుకోవడానికి కావాలంటే రావు. మొహమాటం ఎందుకు, మనం తీసుకోవాల్సిన వీడియోలు అయితే తీసుకోవాలని తర్వాత అర్థమైందనమాట. సో ఈసారి అయితే తప్పకుండా తీసి పెడతాను మీకు. అంటే ఈ వ్రతం కాదులేండి, ఇంక ఏ వీడియోస్ అయినా. ప్రసాదం అయితే తీసుకొని భోజనాలకైతే వెళ్ళిపోదామండి. ఓకేనండి, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.